HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
పెద్దలు పూజ్యులు 13వ ఉపరాష్ట్రపతి శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, రావి వెంకటేశ్వరరావు చౌదరి గారు, సిఎల్ వెంకట్రావు, అలాగే ఇటువంటి వెంకటరామయ్య గారి పిల్లలు రాజ్యలక్ష్మి గారు, శ్రీనివాస్, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ మీడియా మిత్రులకు పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ చాలా సంతోషం. ఎటువంటి వెంకటరామయ్య గారు పిల్లలిద్దరినీ డాక్టర్లు చేసి అనుకోకుండా నాకు ఇంకా గుర్తు, ఎలక్షన్లో క్యాంపెయిన్ చేస్తాం మైలవరంలో సడన్గా ఆ రోజు ఒక అందరికీ షాక్. కానీ పిల్లలు నిలదొక్కుని గుడివాడలో హాస్పిటల్ పెట్టి మళ్ళీ ఇవాళ ఈ హాస్పిటల్ గుడివాడలో వాళ్ళు కాకుండా యాదృచ్ఛికంగా నా ఎలక్షన్లో పనిచేసిన వాళ్ళందరూ కలిసి అప్పుడు మొదలుపెట్టారు. ఆ స్నేహం అప్పుడు మొదలైంది. ఇప్పుడు ఈ హాస్పిటల్గా రూపొందింది. మంచి కార్యక్రమానికి ఎప్పుడైనా మొదలవచ్చు స్నేహం. ఇలాంటిది వీళ్ళు మొదలు పెట్టగానే నాకు అడిగింది ఒకటి, మా హాస్పిటల్ వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా ఓపెన్ అవ్వాలి. అలాగే తప్పకుండా ఎప్పుడు ఓపెన్ అయితే అప్పుడు నాయుడు గారు వచ్చినప్పుడు చేయించుకుందాం అనుకున్నాం. అది నాయుడు గారు వచ్చినప్పుడు చెప్తామని అలాగే అన్నారు. ముందే ఈ డేట్ అనుకున్న తర్వాత ఈ హాస్పిటల్ ఓపెన్ అయింది. నేను కోరేది ఏంటంటే హాస్పిటల్ బాగుంది, డాక్టర్లు మంచి వాళ్ళు ఉంటారు ఎప్పుడు అది. కానీ ఈ పర్పస్ సర్వ్ అవ్వాలంటే వచ్చిన వాడికి మంచి వైద్యం జరిగి సంతృప్తిగా వెళ్తే అది హాస్పిటల్ యొక్క ఫైనల్ ఎయిమ్ అది అవ్వాలి. అందరికీ మంచి వైద్యం అందించి చేస్తానికి తప్పకుండా మేము ఇవాళ వీళ్ళకి అన్ని రకాలుగా మంచి చేసే ప్రతి మంచి పనిలోనూ మా వంతు పాత్ర కూడా ఉంటుంది. తప్పకుండా సహకారం చేస్తాం. అలాగే పెద్దలు వెంకయ్యనాయుడు గారు, ఆయన ఈ స్థాయికి నాకు దాదాపు 50 ఏళ్ళ నుంచి బాగా దగ్గర సంబంధాలు. ఈ స్థాయికి వస్తానికి ఆయన ఎప్పుడు మూడే కారణాలు చెప్తారు. ఒకటి, ఆయన కష్టపడే తత్వం. రెండు, ఆయన నమ్మిన సిద్ధాంతానికి, అందరూ ఎక్కడెక్కడో ఏ ఏ పార్టీలో ఎక్కడున్నా ఆయన నమ్మిన సిద్ధాంతానికి అప్పటి నుంచి ఇప్పుడు దాకా, అప్పుడు జనసంఘాన్ని, తర్వాత భారతీయ జనతా నమ్మిన, ఇప్పుడు రాజ్యాంగేతర పదవిలో ఉన్నారు, నమ్మిన సిద్ధాంతం. మూడు, ఆయన స్నేహితులు అని. కానీ ఇవాళ ఆ స్నేహితులు, ఆయనకి చాలామంది స్నేహితులు ఉన్నారు, అందరూ నాకు కూడా ఎక్కువ మంది స్నేహితులు. కానీ మేమందరం గర్వపడే స్థాయిలు ఏ ఉన్నా మాకందరికీ పెద్ద అండగా ఉన్నారు. నాకు ఆ రోజు చాలా పనులు చేయగలిగాను. ఎయిమ్స్ Last year, last before year start అయింది 2014లో అయితే. బట్ మనకి అమరావతిలో 2016లో చేసేసి ఇప్పుడు 6 బ్యాచ్లు అయిపోయింది. అది ఆయన అక్కడ మంత్రిగాను ఉపరాష్ట్రపతిగాను ఉండబట్టే మనకి మంత్రిలో అప్పుడు సక్సెస్ అవుతారు. అలాగే మనకి కైకలూరులో ఉన్న బోల్డ్ సమస్యలు, కొల్లేరు సమస్యకి ఆయన ఉపరాష్ట్రపతిగా, రాజ్యసభ చైర్మన్గా నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డుని ఆయన చైర్మన్ ఆఫీస్లో meeting, state and central government మొత్తం మినిస్టర్లు అందరూ వచ్చి సమస్య అక్కడ పరిష్కారం మళ్ళీ ఇప్పుడు అది మళ్ళా అదే కొలమానంతో ఇప్పుడు నేషనల్ వైల్డ్ లైఫ్ బోర్డు ఆ రోజు ఏది రికమెండ్ చేసిందో దాన్ని కొలమానంగా తీసుకుని ఇప్పుడు చేయబోతున్నారు. అలా ప్రతి విషయంలోనూ ఒకసారి చూస్తే అంటే మనకి అందరూ ఎవరిని అంటం కాదు, ఆయన యొక్క చిత్తశుద్ధి, ఆయన మార్చ్ ఎండింగ్ నిధులు ఉన్నాయి మిగిలిపోయినాయి పట్టణాభివృద్ధిలో, ఎక్కడ ఇవ్వాలి? అమరావతి ఇంకా మొదలవ్వాలి. అందుకని అమరావతి అంటే గుంటూరు విజయవాడ కలిపి ఉంటాయి కాబట్టి చెరొక 500 కోట్లు 1000 కోట్లు ఇచ్చారు. ఎక్కడ ఒక చరిత్ర ఆయన. రెండోది, ఆయన మంత్రిగా ఆంధ్ర రాష్ట్రంలో చేయాల్సిన పనులు, కొత్తగా ఏర్పడిన రాష్ట్రం అన్ని రకాలుగా వెనకబడిపోతుంది అనే దాంతో 35 మంది మంత్రుల్ని, కేంద్ర మంత్రుల్ని పిలిచి ఎవరెవరి డిపార్ట్మెంట్ ఏమేమి ఉన్నాయో చేశారు. ఇవన్నీ ఒకసారి మనం గతం గుర్తుంచుకోవాలి, లేకపోతే మంచి చేసినాడు మనం గుర్తు చేసుకోకపోతే ఎవరికి చేయాలనిపించదు. ప్రతి 3-6 నెలలకి ఆల్మోస్ట్ 3 నుంచి 6 నెలలకి చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి ఒక సైట్ అలాట్ చేయించి రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఏ అయితే పెట్టారో 10 సంస్థల్లో 8 ఆయన మంత్రిగా ఉండని ఆయన చేశారు. తర్వాత ఉపరాష్ట్రపతి అయిపోయిన తర్వాత అన్ని కేంద్రంలో ఆంధ్రప్రదేశ్కి అండగా అలా చేసి పెట్టారు. అట్లాంటి ఆయన చేతుల మీదుగా ఈ హాస్పిటల్ ఓపెన్ అవుతాం చాలా చాలా సంతోషం. తప్పకుండా మీరు మంచి పని చేయండి అమ్మా, ఎందుకంటే మీరు అందరూ యువకులు. ఏదైనా ఎండ్ ఆఫ్ the day ఏది చేసినా రాజకీయాల్లోనూ వృత్తిలోనూ ఏదైనా విలువలు కలిగి ఉండితేనే సమాజంలో గౌరవం ఉంటుంది. డబ్బు సంపాదించుకోవడం కాదు, విలువ ఉంటే మిగిలిన అన్నీ అయ్యే జరుగుతాయి. తప్పకుండా మీకు మంచి జరగాలని కోరుకుంటూ మీరు మంచి పేరు తెచ్చుకుని మంచి పనులు చేసి వచ్చిన వాళ్ళకి సంతృప్తిగా వైద్యం చేసి చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
మాజీ ఉపరాష్ట్రపతి వర్యులు ముప్పవరపు వెంకయ్య గారికి, పెద్దలు కైకలూరు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు కామినేని శ్రీనివాస్ గారికి, రావి వెంకటేశ్వర గారికి, అలాగే చౌదరి గారికి, అలాగే సిఎల్ వెంకటరావు గారికి, వేదిక మీద ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ 100 పడకల ఆసుపత్రి పెట్టడం నిజంగా శుభపరిణామం. 10 రోజుల క్రితమే హనుమాన్ జంక్షన్లో మిడ్ వ్యాలీ అని 100 బెడ్ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. ఇవాళ పెద్దలు ఉపరాష్ట్రపతి గారు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య గారి చేతుల మీదుగా ఈ హాస్పిటల్ ఓపెన్ అవటం. గన్నవరంలో సిహెచ్సి సెంటర్ ఉంది, కానీ సిహెచ్సి సెంటర్ కూడా ప్రభుత్వం నిధులు ఏముందంటే కార్పొరేట్ రెస్పాన్సిబుల్ సిఎస్ఆర్ ఫండ్స్ కింద తీసుకొచ్చి దాదాపు 80-90 లక్షలు తీసుకొచ్చి డెవలప్ చేసిన పరిస్థితి. మాజీ పార్లమెంట్ సభ్యులు బాడి రామకృష్ణ గారు కూడా ఆయన దాని నుంచి సిఎస్ఆర్ ఇస్తున్న పరిస్థితి. కనీసం ట్రామా కేర్ సెంటర్ 100 పడకల ఆసుపత్రి పెట్టండి అని అడిగే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉన్న నియోజకవర్గంలో ఏదైనా ఏరోప్లేన్లో కానీ ఎక్కడైనా పేషెంట్ ఎవరైనా ప్యాసింజర్కి బాగోకపోతే దగ్గరలో ఉన్న ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేస్తారు ఫ్లైట్ని ఏ దేశంలో అయినా. అలాంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉన్న గన్నవరం నియోజకవర్గంలో కనీసం 50 బెడెడ్ హాస్పిటల్ కూడా లేకపోవడం బాధాకరం. ప్రభుత్వం పీపీపీ మోడ్లో ఇప్పుడు పెడతానని చెప్తుంది, కానీ లేట్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి కనీసం 54 కిలోమీటర్ల హైవే ఉంది. దీనికి ట్రామా కేర్ ఎక్కువ యాక్సిడెంట్లు జరుగుతుంది, ట్రామా కేర్ సెంటర్ అన్న పెట్టమని మొన్న ఆరోగ్య శాఖ మంత్రి గారి హాస్పిటల్ ఓపెనింగ్ జంక్షన్ వచ్చిన రోజు ఆయన్ని ముఖ్యమంత్రి గారిని కోరా. దాదాపు ట్రామా కేర్ సెంటర్ అయితే డెఫినెట్గా వస్తుంది. 100 బెడ్ హాస్పిటల్స్ ఇట్లాంటి ఇంకా చాలా రావాల్సిన అవసరం ఉందని మేము భావిస్తూ మీ wish all the best Amaravati hospitals యాజమాన్యానికి కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. అలాగే ఈ నేషనల్ హైవే బారు కూడా 45,000 చదరపు మీటర్లు గ్రీనరీ ఉంటే గ్రీనరీ బాగోని పరిస్థితి.
నమస్కారాలు. డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు, యార్లగడ్డ వెంకట్రావు గారు, రావి వెంకటేశ్వరరావు గారు, డాక్టర్ సిఆర్ వెంకట్రావు గారు, అలాగే రామరాజు గారు, ఈ శోభరాజు చౌదరి గారు ఈరోజు ఈ యొక్క హాస్పిటల్లో పనిచేయడానికి ముందుకొచ్చినట్టు యొక్క డాక్టర్ శ్రీనివాస్ గారు, రాజ్యలక్ష్మి గారు, అలాగే రాజేంద్ర గారు, అలాగే న్యూరో సర్జన్ రాజ్యలక్ష్మి గారు, డాక్టర్ చంద్ర గారు, గౌతమ్ గారు, డాక్టర్ వాసు గారు, అలాగే అమృత గారు, డాక్టర్ మౌనిక, వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ నన్ను ఈరోజు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి పిలిచారు. ధన్యవాదాలు. అధికారంలో ఉన్న నాయుడిని పిలుచుంటే ఏమైనా ఉపయోగం జరుగుండేది. దిగిపోయిన నాయుడిని ఎందుకు పిలిచారో నాకు అర్థం కావడం లేదు మామూలుగా. ఈ ఆసుపత్రి ప్రారంభోత్సవం సందర్భంగా నేను చెప్పే మాట ఒకటే, ఈడ్పుగంటి వెంకటరావు గారి పేరు నిలబెట్టే విధంగా వారి పిల్లలు, మిగతా వారి బృందం అంతా కూడా చక్కగా పనిచేసి వైద్య సేవలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి అందుబాటులోకి తెచ్చి వచ్చిన వాళ్ళు ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేకుండా సరైన సకాలంలో వైద్యం చేయడమే కాకుండా వారిపైన అధిక భారం పడకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. ఒకప్పుడు రాజకీయం చదువు, వైద్యం ఈ మూడింటిని ఒక మిషన్ అనేవాళ్ళు. అంటే ఒక అంకిత భావంతో పనిచేసే యొక్క సంస్థలు అని చెప్పని. ఇవాళ మనందరికీ తెలుసు, రాజకీయము మిషనా, కమిషనా, లేకపోతే రెమిషనా, లేకపోతే పని చేయకుండా ఒమిషనా, మనందరికీ కొంతవరకు దాంట్లో స్థాయి పడిపోతూ ఉంది, ప్రమాణాలు పడిపోతూ ఉన్నాయి. అలాగే విద్యారంగంలో కూడా వ్యాపార దృష్టి ఎక్కువైందనే యొక్క విమర్శ వస్తూ ఉంది. అలాగే వైద్య రంగంలో కూడా అలాంటి విమర్శ వస్తూ ఉంది. ఇవన్నీ మళ్ళా అందరూ దృష్టిలో పెట్టుకొని తిరిగి మన మూలాల్లోకి వెళ్ళి ఒక సేవాభావంతో ఈ ఆసుపత్రిని నిర్వహించాల్సి కోరుతున్నాను. సేవాభావం అంటే ఊరికినే చేయమని కాదు, ఊరికి ఏది రాదు, ఏ ఒక్కటి ఊరికి రాదు కదా మామూలుగా. దానికి కూడా ఖర్చు అవుతుంది, భవనానికి ఖర్చు అవుతుంది, ఎలక్ట్రిసిటీ ఖర్చు అవుతుంది, ఆ పరికరాలకు ఖర్చు అవుతుంది, చేసే వైద్యానికి ఖర్చు అవుతుంది, మందులకు ఖర్చు అవుతుంది, అన్నిటికి ఖర్చు అవుతాయి. కానీ వాటిని సరైన విధంగా, సరసమైన విధంగా పేదలకు, మధ్యతరగతి వారికి అందించడం అవుతుందో అది లక్ష్యంగా పనిచేయాలని చెప్పని నేను ఆసుపత్రి యాజమాన్యాన్ని, పనిచేసే వైద్యులందరినీ కోరుతా ఉన్నాను. పాత రోజుల్లో వైద్యులు వచ్చినట్టు యొక్క ఎవరైతే ఈ యొక్క రోగగ్రస్తులు అవుతున్నారో వాళ్ళ నిదానంగా కూర్చోబెట్టి వాళ్ళతో కాసేపు మాట్లాడి వాళ్ళ విషయాలని తెలుసుకొని వాళ్ళ చేయబడి చూసి పూర్వోత్తరాలని కనుక్కున్న తర్వాత వైద్యం చేసేవాళ్ళు. ఇప్పుడు ఆధునిక కాలంలో ఎలాగైపోయిందంటే డాక్టరు పేషెంట్తో ఎక్కువసేపు మాట్లాడకుండా అన్ని అనవసరమైనవి, అవసరమైనవి అన్ని పరీక్షలు రాస్తున్నారని, అవసరం లేకపోయినా స్కాన్లు, అవసరం లేకపోయినా ఎంఆర్ఐలు, అవసరం లేకపోయినా మిగతా అన్ని పరీక్షలు చేపిస్తున్నారని ఈ అపవాదు వైద్య రంగం పైన ఉంది ఇవాళ. అందువలన ఈ ఆసుపత్రి నిర్వాహకులు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. అవసరమైతే తప్పితే ఇతర పరీక్షలు అనవసరంగా చేయకూడదు. ఇది ముఖ్యంగా ధ్యేయం కావాల్సి ఉంది. రెండవది, ఒక రకమైన యొక్క గ్రామీణ ప్రాంతాల పేదల పట్ల ఎక్కువగా మొగ్గు చూపాలి. ఎందుకంటే వాళ్ళకి అన్ని అవకాశాలు లేవు. ఇంత దగ్గరగా ఉన్న గన్నవరాన్ని గురించే వెంకట్రావు గారు ఇందాక ఆవేదన పడుతున్నాడు, మాకు అది లేదు ఇది లేదని. ఇది దాదాపు పట్టణంలో దగ్గరగా చేరిపోతుంది. కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఇంకా ఇబ్బంది పడుతున్నారు. అందుకని వైద్యశాలలు గ్రామీణ పేదలకు, గ్రామీణ మధ్యతరగతి వాళ్లకు, సామాన్య రైతులకు అందుబాటులో ఉండి వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించాలా. ఆ సేవాభావంతో వాళ్ళ దగ్గర వసూలు చేసే యొక్క ఆ రుసుము కూడా న్యాయబద్ధంగా ఉండేట్టుగా చూడాల్సిన అవసరం ఎంతో ఉంది.